నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ I ten grand రెండు వేల పదిహేను మోడల్ తీసుకురావడం జరిగిందండి. ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ టీజీ అయిందండి. చూసుకోవచ్చు, టీఎస్ జీరో త్రీ. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. రెండు వేల పదిహేడు మోడలు ఆస్ట్రా డీజిల్ ఆస్ట్రా ఆస్ట్రా వెహికల్ అండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ బటన్ వస్తుంది, ఆ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. చిన్న ఫ్యామిలీ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి కేవలం తక్కువ రీడింగ్ తిరిగిందండి. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, టీజీ. ఇది చూసుకోవచ్చు, right side alloy wheel, seal tyre చూసుకోవచ్చు, వెనకాల కూడా సిల్ టైరే, alloy wheel, Asta C R D I I ten grand top పైన కూడా చూసుకోవచ్చు. టీజీ వెహికల్ అండి. టిఎస్ జీరో త్రీ వచ్చేసి ఇది హన్మకొండ రిజిస్ట్రేషన్. చూడు, ఇది కూడా సిల్ టైరే చూసుకోవచ్చు, అలాయ్ వీలు. దీనికి వచ్చేసి సెన్సారు, ఇది డోర్ బంద్ అవుతుంది, ఆ లాక్ కూడా ఇన్ని నుంచే చేసుకోవచ్చు అండి, lock on lock, air bag చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. Grand i ten power window చూసుకోవచ్చు, డోరు వెనకాల కూడా ఒరిజినల్గా ఉన్నది. Diesel vehicle.
డోర్ చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. Power window, i ten grand. దీనికి రియర్ ఏసీ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. ఈ రియర్ ఏసీ చూసుకోవచ్చు, రియర్ ఏసీ సెన్సార్ చూసుకోవచ్చు. ఇది సెన్సారు, ఈ సెన్సార్ కూడా చూసుకోవచ్చు. ఇది ముందు డోరు. ఇది ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ అండి. వచ్చేసి push start button, power windows, mirror adjustment, air bag, audio control వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. Five speed manual gear, auto climate A C, sorry auto climate లేదండి, ఆటో క్లైమేట్ ఏసీ లేదు, నార్మల్ ఏసీయే చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక్క నిమిషం ఆన్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటను, మనం వచ్చేసి కీ ఉండదండి ఇది వెహికల్కి వచ్చేసి. ఈ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ మీకు ఫైనాన్స్ కూడా, లోన్ కూడా మూడు నుంచి మూడు లక్షల యాభై వేల దాకా లోన్ కూడా అవుతుందండి. కేవలం ఎనభై నాలుగు వేలే తిరిగిందండి వెహికల్ వచ్చేసి, కేవలం ఎనభై నాలుగు వేలు తిరిగింది. మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే మాకైతే షోరూమ్ ట్రాక్ అని తీయించలేదండి, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోరి. బండి మాత్రం నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ ఉన్నది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. వెహికల్ వచ్చేసి ఏసీ కూడా రన్నింగ్ వచ్చేసి చిన్న ఫ్యామిలీకి అయితే మంచి పని చేస్తుందండి. I ten grand అంటే ఒక బ్రాండ్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. టీఎస్ వెహికల్ అండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు ఈ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం ఎనభై నాలుగు వేలు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు చెప్తున్నామండి. మీరు వచ్చి ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు అడ్వాన్స్ ఇవ్వండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉందండి. మీరు ఒక మెకానిక్ను తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మెకానిక్ మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. లోన్ కూడా కావాలంటే మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ కూడా కావాలంటే కూడా మా దగ్గర ఒక ఇరవై దాకా పదిహేను ఇరవై దాకా బ్యాంకులో టైఅప్ అయి ఉంటాయండి. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా వేరే వేరే బండి మీద లోన్ కావాలన్నా కూడా మేము నేను చేయిస్తామండి. మీరు మా నంబర్లకు కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా ఇంకా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా అమ్మిస్తామండి. మీరు రండి, ఒకసారి వచ్చి MANOJ CARS అని విజిట్ చేయండి. మాది వచ్చేసి అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. రైల్వే స్టేషన్లో దిగగానే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే కింద గూగుల్లో పోయి MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్, మా మొత్తం టోటల్గా వస్తుందండి. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని కేవలం నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నామండి. దీనికి మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా ఇప్పిస్తామండి. లోన్ కూడా అవుతుందండి. మీరు సిబిల్ బాగుంటే లోన్ అవుతుందండి. సిబిల్ బాగాలేకపోతే మాత్రం లోన్ కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా మీకు లోన్ కూడా ఎక్కువ కావాలంటే కూడా సిబిల్ బాగుంటే ఇంకా లోన్ కూడా ఎక్కువ అవుతుందండి. ఇది మాత్రం MANOJ CARSలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇంతకుముందు చెప్పిన కదండి. మీరు మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ గంట బటన్ మాత్రం కొడతలేరండి. ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు ఏదన్నది అర్థమవుతుందండి. ఈ వెహికల్ మాత్రం మా దగ్గరే ఉన్నదండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల పదివేలు చెప్తానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.